ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన దగ్గర నుంచి కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే విజయం మీద పూర్తి నమ్మకంతో ఉంది. అఫ్కోర్స్ ఎన్నికలు జరగకముందు నుండి, ఎన్నికలు కూడా రాకముందు నుండి కూడా వైసీపీ పూర్తి నమ్మకంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తన పాలన మీద సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారు కాబట్టే ఉన్నారు కాబట్టే నా పాలన నచ్చితేనే ఓటు వెయ్యండి అని చెప్పి రెఫరెండం మీద ఎన్నికలు ఎదుర్కొన్నారు. భారతదేశంలో ఈ సమకాలిక రాజకీయ పార్టీలలో, ఈ సమకాలిక ఈ పరిస్థితుల్లో ఏ ఒక్కరూ కూడా నా పాలన నచ్చితే ఓటేయమని చెప్పి ధైర్యంగా ప్రజలను అడిగిన వాళ్ళు లేరు. పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఆయన అదే మాట చెప్పారు, దేశం మన వైపు చూడబోతుంది అని. తన పాలన బాగుంది అనే నమ్మకం, ప్రజలు ఎటువైపు నిలబడతారో ఎస్ వాళ్ళ ఇష్టం, నిర్ణయం తీసుకొనియండి. కానీ దాని మీద కూడా ప్రజలు న్యాయం వైపే నిలబడ్డారు, ప్రజలు పేదల ప్రతినిధిగా జగన్ వైపే నిలబడ్డారు అని పూర్తి నమ్మకంతో ఉన్న వైసీపీ జూన్ నాలుగున పూర్తి పాజిటివ్ ఫలితాలు వైసీపీకి అనుకూలంగా రాబోతున్నాయి అని కంప్లీట్ నమ్మకంతో ఉన్న వైసీపీ ఒక కీలక ప్రకటన విడుదల చేసింది. నాలుగో తేదీ నాలుగో తేదీ వైసీపీ విజయడంకా మోగించబోతుంది. జూన్ తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు విశాఖపట్నంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అను నేను ప్రమాణ స్వీకారానికి సిద్ధపడండి, సంబరాలకు మీరంతా కూడా ఏకమవ్వండి, సంబరాలకు సిద్ధపడి విశాఖలో ప్రమాణ స్వీకారానికి హాజరుకు ఏర్పాట్లు చేసుకోండి అని వైసీపీ తన శ్రేణులకు ఒక కీలక ప్రకటన లాంటిది రిలీజ్ చేసింది. ఇప్పటికే వై విశాఖపట్నంలో జగన్ గెలిచేసినట్లే అనే ఫీల్తో రూమ్ రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఇప్పటికే పెరిగిపోతున్నాయి. టీడీపీ మీడియా కూడా మొత్తుకుంటుంది, ఏంట్రా బాబు రూమ్ రేట్లు ఎట్లా పెరిగిపోతున్నాయి, రేట్లు పెరిగిపోతున్నాయి. దాదాపు అందరికీ ఒక అంచనా ఉన్నట్లుంది. సో ఇప్పుడు వాళ్ళ శ్రేణులకు సంబరాలకు సిద్ధపడండి, ప్రమాణ స్వీకారానికి రండి అని చెప్పి ముందే వాళ్ళు, అంటే వాళ్ళ పాలన మీద నమ్మకం, ప్రజలు మంచి వైపు నిలబడ్డారు అనే నమ్మకం. కానీ విపక్షాలు ఆ నమ్మకంతో లేవు. అసలు ఏ ఒక్క నాయకుడైనా వచ్చి అధికారం మాది అని చెబుతున్నారా? ఎవరు బోరింగుల దగ్గర నీళ్ళ దగ్గర కొట్లాడుకుని అట్లాంటి వాళ్ళు ఎవరు వచ్చా కొన్ని పనికిమాలిన టీవీ ఛానళ్ళు, ఎంటర్టైన్మెంట్ వచ్చే టీవీ ఛానల్ పనికిమాలిన అనకూడదులేండి, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ పంచేటివి ఎప్పుడైనా కనుక మంచివే కదా. వాళ్ళు సీరియస్ అనుకుంటారు కానీ చూసే వాళ్ళకి కామెడీ. అటువంటి ఛానల్లో కూర్చొని ఏదో నోరుంది కదా అని చెప్పి తలా తోక లేకుండా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడేటువంటి వాళ్ళు తప్పితే ఒక్కరైనా మేము అధికారంలోకి వస్తున్నాం అంటున్నారా? కానీ వైసీపీ వాళ్ళ శ్రేణులకు సంబరాలు సిద్ధపడమంటుంది. విశాఖకు వచ్చేయండి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకని ప్రకటనలు రిలీజ్ చేస్తున్నారు.